నమస్తే, RK news కు స్వాగతం. పాలమూరు పార్లమెంట్లో పాత కాపుల మధ్య మళ్లీ పోటీ, ప్రచారానికి వ్యూహాలు. mahabubnagar పార్లమెంట్ నుంచి మళ్లీ పాత కాపుల మధ్య పోటీకి నెలకొంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి చల్లా వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి డీకే అరుణ, బీఆర్ఎస్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి పోటీ చేసిన విషయం నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలుసు. అప్పుడు మన్నే శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. ప్రస్తుతం రాబోయే దేశ సార్వత్రిక ఎన్నికల్లో ఆయా పార్టీల హైకమాండ్లు మళ్లీ వారికే పోటీ చేసే అవకాశం కల్పించాయి. రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఈసారి పాలమూరు ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది ఆసక్తిగా మారింది. అన్ని నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. 2019 లోక్సభ ఎన్నికల్లో వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో దిగగా ఈసారి కూడా ఆయనే క్యాండిడేట్గా పార్టీ ప్రకటించింది. గత ఎన్నికల్లో ఈ పార్లమెంట్ పరిధిలో 9,84,767 ఓట్లు పోల్ కాగా 65.39% పోలింగ్ నమోదైంది. ఇందులో వంశీచంద్ రెడ్డికి 1,93,631 ఓట్లు పడ్డాయి. అప్పట్లో ఈ పార్లమెంట్ పరిధిలోని mahabubnagar, జడ్చర్ల, దేవరకద్ర, షాద్నగర్, కొడంగల్, మక్తల్, నారాయణపేట నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండటంతో కాంగ్రెస్కు ఓటింగ్ పర్సంటేజీ తగ్గింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 7 అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఓటర్లు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపే అవకాశాలున్నాయని విశ్లేషకులు అంటున్నారు. అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉండటం వంశీచంద్ రెడ్డికి కలిసొచ్చే అంశంగా పేర్కొంటున్నారు. 2019 ఎన్నికల్లో డీకే అరుణ బీజేపీ క్యాండిడేట్గా పోటీ చేసి సెకండ్ ప్లేస్లో నిలిచారు. ఆమెకు 3,33,573 పడ్డాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆమెనే ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో దించింది. అయితే ఈ ఎన్నికలు ఆమెకు కలిసొస్తాయని అంటున్నారు. ఆ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓటింగ్ శాతం పెరగడమే కారణమని అంటున్నారు. ఈ ఎన్నికల్లో modi చరిష్మా పనిచేస్తే పార్లమెంట్ ఎన్నికల్లో డీకే అరుణను ఢీకొట్టడం ప్రధాన పార్టీలకు సవాల్గా మారనుందని అంటున్నారు. సొంత ఇమేజ్ని ఆశలు. గత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన మన్నే శ్రీనివాసరెడ్డి mahabubnagar ఎంపీగా గెలిచారు. ఈ ఎన్నికల్లో ఆయన సిట్టింగ్ ఎంపీగా బీఆర్ఎస్ నుంచి బరిలో నిలిచారు. అయితే అప్పట్లో ఈ పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండటం, telangana సెంటిమెంట్తో గెలుపు ఈజీ అయింది. ఇప్పుడు పరిస్థితులు మారాయి. బీఆర్ఎస్ అధికారం కోల్పోయింది. దీనికి తోడు ఈ పార్లమెంట్లో పార్టీ ఒక్క అసెంబ్లీని కూడా దక్కించుకోలేదు. దీంతో సిట్టింగ్ ఎంపీ తన సొంత ఇమేజీపైనే ఆధారపడాల్సి వస్తుంది.